నమస్కారం. Welcome to S R Telugu educational channel. మనం ఇంతకుముందు వీడియోలలో ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ప్రథమ సంవత్సరంలోని వ్యాకరణాంశాలను, అదేవిధంగా రెండవ సంవత్సరంలో ఉన్నటువంటి ఛందస్సు మరియు అలంకారాలను కూడా తెలుసుకున్నాం. ఈ వ్యాకరణంలో ఇంకొక ఒక్క అంశం అనేది మిగిలిపోయింది. ఆ అంశము భాషా భాగాలు. భాషా భాగాలు అనగానే మనకు ఇంటర్మీడియట్లోనే కాదు, మనకెప్పుడో చిన్న తరగతులలో కూడా ఈ భాషా భాగాలు అనేవి మనకు పరిచయం అవుతాయి. భాషా భాగాలు మనకు ముఖ్యంగా ఒక ఐదు మాత్రమే. ముఖ్యంగా ఐదు భాషా భాగాలు మనకు ఈ ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం పాఠ్యపుస్తకంలో కనిపిస్తున్నాయి. ఇందులో వచ్చిన ప్రశ్నలు కూడా గమనిస్తే అసలు అవ్యయం అంటే ఏంటి, ఈ అవ్యయానికి ఒక ఉదాహరణ ఇవ్వండి, ఎప్పుడు అనేది ఏ భాషా భాగం, సర్వనామాల గురించి తెలియజేయండి, భాషా భాగాలు ఎన్ని రకాలు ఉంటాయి, నామవాచకానికి ఉన్న మరో పేరేంటి, ఇలాంటి ప్రశ్నలు మనము గమనించవచ్చు. అంటే కొంచెం వివరంగా కొంచెం వివరంగా వీటి గురించి మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. ముందుగా భాషా భాగాలలో మొట్టమొదటిది నామవాచకం. నామవాచకం మనము ఈ నామవాచకం గురించి ఈ సమాసాలలో కూడా తెలుసుకున్నాం. కర్మధారయంలో వచ్చింది మనకు విశేషణ విశేష్యాల మధ్య జరిగే సమాసం అని. అందుకే నామవాచకానికి మరొక పేరు కూడా ఉంది. ఇలాంటివే మనకు ప్రశ్నల్లో అడుగుతున్నాడు. ఏకవాక్య సమాధాన ప్రశ్నల్లో ఇలాంటివే అడుగుతున్నాడు. నామవాచకానికి మరో పేరేంటి అంటే విశేష్యం. విశేష్యము. నామవాచకాన్నే మరో పేరు విశేష్యం అని కూడా అంటాం. అసలు ఏంటి నామవాచకాలు అంటే పేర్లను తెలుపుతాయి, పేర్లను తెలిపేవి. ఏ పేర్లైనా కావచ్చు, మనుషుల పేర్లు కావచ్చు, అదేవిధంగా జంతువుల పేర్లు కావచ్చు, వస్తువుల పేర్లు కావచ్చు, ఊర్ల పేర్లు, ప్రాంతాల పేర్లు, ఇవన్నింటినీ మనము నామవాచకాలు అంటాం. ఉదాహరణలు ఎవరైనా కూడా సులభంగా చెప్పేయగలుగుతారు. ఉదాహరణలు మనుషుల పేర్లు ఉంటాయి. ఉదాహరణకు రాము, అలాగే చెట్టు, ఆవు, వస్తువుల పేర్లు కూడా మనం రకరకాలుగా చెప్పుకోవచ్చు. ప్రాంతాల పేర్లు కూడా. ఉదాహరణకి హైదరాబాద్, హైదరాబాద్, అలాగే నది, ఇలాంటివన్నీ కూడా మనకు నామవాచకాలలో భాగంగా చెప్పుకుంటాం. ఇక తర్వాతది నామవాచకం తర్వాత రెండవ ముఖ్యమైనది మనకు సర్వనామం. సర్వనామం మనకు ప్రశ్నలు నామవాచకానికి మరొక పేరేంటి అని, అలాగే నామవాచకం అంటే ఏమిటి, దానికి ఉదాహరణలు ఇవ్వండి, ఇలాంటి ప్రశ్నలు కనిపిస్తున్నాయి. రెండవది సర్వనామం. ఏంటి సర్వనామము అంటే మనము పేర్లకు బదులుగా వాడతాం. పేర్లకు బదులుగా వాడే అన్నింటినీ మనము సర్వనామాలు అంటాం. సర్వనామాలు ఎలా ఉంటాయి? ఉదాహరణకి వాడు, అలాగే అతడు, అది, ఇది, ఆమె, ఈమె, అలాగే మేము, మనము, ఇవన్నింటినీ కూడా. అలాగే కొన్నిసార్లు ఎవరు, ఏది అనే ప్రశ్నార్థకమైనటువంటి పదాలు కూడా మనకి కొన్నిసార్లు సర్వనామంగానే ఉపయోగిస్తూ ఉంటాం. ఎందుకంటే ముందు నామవాచకాన్ని వాడి తరువాతి వాక్యంలో మనము ఆ నామవాచకానికి బదులుగా ఎలాంటి పదమైతే వాడుతామో దాన్ని మనం ఇక్కడ సర్వనామం అని అనొచ్చు. ఇది రెండవ ముఖ్యమైనటువంటి విషయము సర్వనామము. అలాగే భాషా భాగాల్లో మూడవ విషయము, మూడవది విశేషణం. విశేషణం మనం కర్మధారయంలో తెలుసుకున్నాం. విశేషణ విశేష్యాల మధ్య జరిగే సమాసం అని చెప్పి. మరి విశేషణం అంటే ఏంటి? ఇవి గుణాలను తెలియజేస్తాయి. విశేషణం అంటే గుణాన్ని తెలియజేసేవి. మరి వేటి గుణాలను తెలియజేస్తాయి అంటే మనకి నామవాచక గుణాన్ని తెలియజేయచ్చు. ఇక సర్వనామము నామవాచకానికి బదులుగానే వాడతాం కాబట్టి కొన్నిసార్లు సర్వనామం యొక్క గుణాన్ని కూడా తెలియజేస్తాయి. అదేవిధంగా కొన్నిసార్లు క్రియల యొక్క గుణాలు కూడా తెలిపే వాటిని మనం విశేషణాలు అని చెప్పొచ్చు. ఏ విధంగా ఉంటాయి ఈ విశేషణాలు? ఉదాహరణకి మంచి, మంచి మరియు చెడు, అలాగే నల్లని, తెల్లని ఇలాంటి పదాలు. అలాగే అందం, అందమైన, చక్కని, తెలివైన, తెలివైన ఇలాంటివన్నింటినీ మనము విశేషణాలుగా చెప్పుకుంటాం. ఇది భాషా భాగాలలో మనకు మూడవది విశేషణం. అదేవిధంగా నాలుగవది, నాలుగవ అంశము క్రియ. క్రియ అంటే పని. మనం చేసే పనినే మనం క్రియ అంటాం. చేసే పనిని తెలియజేసేదే క్రియ. ఏ విధంగా ఉంటాయి ఇవన్నీ కూడా క్రియలు? తిను, రాయు, వెళ్ళు, ఈ విధంగా. అలాగే చూచు, వచ్చు, ఇలాంటి వాటన్నింటిని మనము క్రియలు అంటాం. ఇంకా ఈ క్రియలలో చాలా ముఖ్యమైనటువంటి, అంటే ఇంకా క్రియల లోపల భాగాలలోకి వెళ్తే అవి కూడా మళ్ళీ రకరకాలైనటువంటి క్రియలు ఉంటాయి. అదేవిధంగా కాలాలను బట్టి కూడా క్రియలు మనకి మారుతూ ఉంటాయి. మొత్తానికి ఎవరైనా ఏదైనా ఒక పని చేసినప్పుడు, ఒక పని జరిగినప్పుడు ఆ పనినే మనము క్రియగా వ్యవహరిస్తాం. అది సులభం. భాషా భాగాలలో ఈ నాలుగవది క్రియ. ఇక తర్వాత చిట్ట చివరిది మనకు అతి ముఖ్యమైనది, పొరపాటు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నదే ఐదవది అవ్యయం. అవ్యయం. అసలు ఈ అవ్యయం అంటే ఏంటి? ఈ అవ్యయం అంటే ముఖ్యంగా లింగ, వచన, అలాగే విభక్తి. లింగ, వచన, విభక్తి శూన్యమైన దాన్నే మనం అవ్యయం అంటాం. అంటే అందులో లింగం ఉండదు, వచనం ఉండదు, మరియు విభక్తి కూడా ఉండదు. ఎలా? లింగము అంటే పుంలింగ, స్త్రీలింగ, నపుంసకలింగాలు. వచనాలంటే ఏకవచన, బహువచనాలు. విభక్తులు మనకు ప్రథమ, ద్వితీయ, తృతీయ ఇలాంటి విభక్తులన్నీ. ఈ విభక్తులు కూడా చేరనటువంటి పదాలు కొన్ని ఉంటాయి. అలాంటి పదాలను మనము అవ్యయాలు అంటాం. అంటే అవ్యయం అంటే ఏమిటి అని మనకు ప్రశ్న వస్తే మనం చెప్పాల్సిన విషయం లింగ, వచన, విభక్తులు లేనటువంటి పదాలను అవ్యయాలు అంటారు అని చెప్పాల్సి ఉంటుంది. కొన్ని ఉదాహరణలు ఇవ్వండి విభక్తులకు, ఈ అవ్యయాలకు. ఏమేమి ఉంటాయి ఉదాహరణలకు? ఉదాహరణకు అప్పుడు. అప్పుడు ఇది స్త్రీలింగం కానీ పుంలింగం కానీ అలాంటి భేదం ఉండదు. అలాగే వీటికి వచనాలు కూడా ఏకవచన, బహువచనాలు కూడా మనకి కనిపించవు. అలాగే అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు ఇలాంటి పదాలు. అలాగే ఔరా, అయ్యో, ఓహో ఇలాంటి ఆశ్చర్యార్థక పదాలన్నీ కూడా అవ్యయాల కిందికే మనము తీసుకుంటాం. ఇంకా అప్పుడు, ఇప్పుడు అన్నాం. అలాగే అక్కడ, ఇక్కడ, ఎక్కడ ఇలాంటి పదాలు. అక్కడ, ఇక్కడ, ఎక్కడ అలాంటి పదాలు. అలాగే ప్రతి, ఊరక, అచట, ఇలాంటి కొన్ని పదాలన్నింటినీ మనము అవ్యయాలుగా గ్రహిస్తాం. కాబట్టి ఇందులో ఏ పదాన్ని ఇచ్చినా, ఉదాహరణకి అక్కడ, అక్కడ అనేది భాషా భాగాలలో ఎలాంటి పదము అని అడిగినప్పుడు అది అవ్యయం అని చెప్పగలగాలి. దాని గురించి వివరించండి అన్నప్పుడు లింగ, వచన, విభక్తి లేనటువంటి పదాలను మనము అవ్యయాలు అంటామని చెప్పాలి. ఇక మనకు కొన్ని ప్రశ్నలు చూసినట్లయితే భాషా భాగాలు ఎన్ని రకాలు అన్నాడు. ఈ ఐదు విధాలు చెప్పి ఒక్కొక్క దాని గురించి చిన్న వివరణ అలాగే ఒక ఉదాహరణ తెలియజేస్తే సరిపోతుంది. సర్వనామం అనగానేమి అన్నాడు. కాబట్టి నామవాచకానికి బదులుగా వాడేది. అతడు శ్రీరాముడు వాక్యంలో అతడు అన్నది ఏ భాషా భాగం? ఈ విధంగా రాము గ్రంథాలయానికి వెళ్ళాడు వాక్యంలోని క్రియ ఏమిటి? వెళ్ళాడు అనేది క్రియ. రాముడు రావణుని సంహరించాడు, ఇందులో సంహరించాడనేది ఏ భాషా భాగం అన్నాడు. కాబట్టి ఇలాంటి సులభమైనటువంటి ప్రశ్నలే మనకు అడుగుతున్నారు, ఏకవాక్య ప్రశ్నలు. కాబట్టి ఈ విధంగా ఏకవాక్య ప్రశ్నల్ని అడిగిన వాటికి ఈ ఐదు అంశాలు బాగా తెలుసుకున్నట్లయితే సులభంగా మీరు ఏ ఏకవాక్య ప్రశ్నకైనా సమాధానాన్ని గుర్తించగలుగుతారు. దీనితో మనకు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలన్నీ కూడా పూర్తి చేసుకున్నట్లయింది. అన్ని అంశాలు పూర్తి చేసుకున్నాం. ఇంకేమైనా అనుమానాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేస్తే తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇంకా కొన్ని పాఠ్యాంశాలన్నీ చేశాను నేను వీడియోలు. తర్వాత ఈ ఇంటర్మీడియట్ పాఠ్యపుస్తకంలోని అన్ని పాఠ్యాంశాలు కూడా తర్వాత వరుసగా మీకు వీడియోల రూపంలో అందించడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు.